నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే ఉగాది వేడుకల్లో మంత్రి కొండపల్లి, అందరి భాగస్వామ్యంతో ప్రగతి. సాంప్రదాయ దుస్తుల్లో ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్, అధికారులు అందరి భాగస్వామ్యంతో జిల్లాని ప్రగతి పథంలో నడిపిద్దామని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు పేర్కొన్నారు. కలెక్టర్ ఆడిటోరియంలో ఆదివారం వైభవంగా నిర్వహించిన ఈ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యుగారంభం రోజు ఉగాది పండుగ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట్లాడుతూ తెలుగుదనం ఉట్టిపడేలా మన జీవితాలు బాగుండాలని ఇక్కడ ప్రజాప్రతినిధులు అలాగే అధికారులందరూ కూడాను కొత్త నామ సంవత్సరంలో పాల్గొని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, అలాగే జిల్లా ప్రగతి పథంలో ముందుంచడానికి అందరూ కూడా ముందు ఉండాలి అన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే విద్యుత్ దీపాలంకరణలో జామియా మసీద్ చూస్తూ ఉన్నాం. ఇఫ్తార్ విందులో ముస్లిం సోదరులు రంజాన్ పండుగ సందర్భంగా మూడు లాంతర్ల వద్ద ఉన్న జామియా మసీదులో ముస్లిం మత పెద్దలు అందరూ కలిసి ఇఫ్తార్ విందులు చేశారు. అందరికీ మంచి జరగాలని మత పెద్దలు ఆశించారు. సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు రంజాన్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. విద్యుత్ దీపాలంకరణలో జామియా మసీద్ రంజాన్ వెలుగులైతే మాత్రము ఇక్కడ వెలుగుతూ ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడాను రాష్ట్రం మొత్తం కూడా తెలుగు వారందరూ బాగుండాలి అని ఇఫ్తార్ విందులో ముస్లిం సోదరులు ఇక్కడ ప్రార్థనలు చేస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఒక విజయనగరం ప్రధాన అంశం మనం చూద్దాం. స్టెమీ చికిత్సతో గుండెకు రక్షణ, గుండె జబ్బులతో బాధపడే గ్రామీణులకు సత్వర వైద్యం సేవలు అందించాలి. ప్రాణాపాయ పరిస్థితి నుండి కాపాడేందుకు ప్రత్యేక ప్రభుత్వ కార్యక్రమం అమలు చేస్తుంది. అలాగే గుండెపోటు బాధితులకు గోల్డెన్ పీక్ అవర్ చికిత్స అందిస్తారు. ఉమ్మడి జిల్లాలో సుమారు ఎనభై వేల మంది పైగా గుండె జబ్బు బాధితులు ఉన్నారని సమాచారం. రాష్ట్రంలో గుండె సంబంధిత మరణాల్లో ముప్పై రెండు పాయింట్ నాలుగు శాతం నమోదవుతుంది. గుండె రక్తనాళం వంద శాతం పూడికపోవడంతో గుండెపోటు వస్తుంది. బాధితులకు వీలైనంత త్వరగా ఆ పూడికను కరిగించి చికిత్స అందించగలిగితే ప్రాణాలు కాపాడవచ్చు. గ్రామీణులకు సమీపంలో ఈ చికిత్స అందుబాటులో ఉండదు. సకాలంలో వైద్యం అందక చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి వారిని రక్షించేందుకు ప్రభుత్వం స్టెమీ పేరుతో కార్యక్రమాన్ని చేపట్టింది. అయితే ఇది చికిత్స విధానం ఒకసారి చూద్దాం. ఎవరికైనా ఛాతి నొప్పి, గుండెపోటు లక్షణాలు కనిపిస్తే స్ట్రోక్ సెంటర్ తరలిస్తారు. వాటిని వెంటనే ఈసీజీ తీసి కార్డియాలజిస్ట్ పంపిస్తారు. గుండె రక్తనాళకం పూడిక శాతం నిర్ధారించి స్ట్రోక్ ఆ సెంటర్ వైద్యులకు సూచనలు చేస్తారు. అవసరమైతే నలభై ఐదు వేలు మైన ఇక్కడ ఇంజక్షన్లు ఉచితంగా వేస్తారు. ఆ తర్వాతే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి తరలిస్తారు. గోల్డెన్ అవర్లో చికిత్స అందించడం వల్లే ప్రాణాపాయం తప్పుతుందని దీనిపై గ్రామాల్లో పిహెచ్సి వైద్యుల సిబ్బందికి ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. విజయనగరం మహారాజా సర్వజన ఆసుపత్రి గత నెలలో ఇద్దరికి ఇలా ఇంజక్షన్లు వేసి ప్రాణాలు కాపాడారు. ప్రస్తుతం ఈ సూది మందు ప్రాంతీయ ఆసుపత్రుల్లో నిల్వ చేసినట్లు వైద్యాధికారులు చెప్తూ ఉన్నారు. హృదయం ఇక పదిలమన్నట్టు స్టెమీ చికిత్సతో గుండెకి రక్షణ అన్నట్టు ప్రభుత్వం అనేది తీసుకురావడం అనేది శుభసూచకమే. అయితే వాస్తవంగా చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాల్లో నిజంగా గుండెపోటు వచ్చిందంటే మాత్రము ఇలాగ పట్టణ ప్రాంతాలకు వెళ్ళాలి, అక్కడ కావలసిన వాహనాలు లేకపోవడం చాలా ఇబ్బందికరంగా చాలా వరకు మరణాలు అనేవి కూడాను ఇక్కడ రవాణాలోనే మధ్యలోనే వెళ్తూ ఉన్నప్పుడే చనిపోవడం చాలా మంది వరకు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రధానంగా ఇది ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళేసరికి నిజంగా హార్ట్ స్ట్రోక్ అవనివ్వండి, ఇలాంటి ప్రమాదకరమైన వచ్చేటప్పుడు మాత్రం ఒక విపత్కర పరిస్థితి అయితే మాత్రము గ్రామీణ ప్రాంతాల్లో చాలా కష్టతరమని మనం ఖచ్చితంగా దీన్ని అనుకోవాలి. అలాంటి దాన్ని స్టెమి ఒక చికిత్సతో గుండెకి రక్షణ అన్నట్టు గ్రామీణ ప్రాంతాల్లో కూడాను ఇక్కడ పిహెచ్సిలో కూడా దాని సూది మందులు అనేది ఇప్పటికే విజయనగరం జిల్లాలో అయితే ప్రాణాలు కాపాడారు. ఇది గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ పిహెచ్సిలో కూడాను ఈ సూది మందులు ఇక్కడ ప్రభుత్వం ఇక్కడ వస్తుంది అని ఇక్కడ చెప్పడం అనేది కూడా ఓ శుభసూచకమే. అయితే దీని యొక్క పరిజ్ఞానం అనేది ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రము చెప్పవలసిన బాధ్యత అధికారులకైతే ఉంది. కానీ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం ప్రాంతీయ హాస్పిటల్ కానీ గ్రామీణ ప్రాంతీయ హాస్పిటల్ కానీ ఎవరు కూడా అవగాహన ఉండదు. కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ అధికారుల దగ్గరికి హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ఏదో తలనొప్పుకో కాలు మందులకో ఇలా ఇలా ఒక తాత్కాలికమైన కాదు, ఇలాంటి ఒక పరిసరమైన ఇక్కడ ఒక ప్రభుత్వం ఏవైతే ఇంత ఉపాధికరమైన ఇస్తుందో అది కూడా అవగాహన చేయవలసిన బాధ్యత అధికారులపై ఉంది. అందుకే ఈ చికిత్స విధానం కూడా ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఇది గ్రామీణ ప్రాంతాల్లో పిహెచ్సికి వైద్యుల సిబ్బందులు ప్రజలకు అవగాహన చేయాలి అన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే బొబ్బిలి ప్రధాన అంశం ఒకసారి చూద్దాం. బొబ్బిలి పారివాడకు వాడవాడల అభివృద్ధి జాడ అంటూ చూస్తూ ఉన్నాం. గత ఐదేళ్ళు ఎటువంటి అభివృద్ధి నోచుకొని బొబ్బిలి పారిశ్రామిక వాడకు గ్రహణం వీడింది. అధ్వాన రహదారులు, కాలువలు, దీపాలు సమస్యలకు మోక్షం దక్కబోతుంది. కూటమి ప్రభుత్వం పారిశ్రామిక వాడలో వనరుల కల్పనకు రెండు కోట్లు మంజూరు చేసింది. దీంతో వాడలోని సమస్యలు కొంతవరకు పరిష్కారం కాబోతూ ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో సుమారు ఆరు కోట్లతో అధికారులు ప్రతిపాదనలు పంపిన ఒక్క రూపాయి కూడా మంజూరు కాలేదు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. బొబ్బిలి పారిశ్రామిక వాడ మెరుగుకు ప్రణాళికలు, మౌలిక సదుపాయాలకు నిధులు మంజూరు, అత్యవసర వాటికే ప్రాధాన్యం అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. బొబ్బిలి మంజూరైన నిధులతో అత్యవసర పనులకు ప్రాధాన్యత కల్పిస్తూ ఉన్నారు. రహదారులు మరమ్మతులు, పైప్ లైన్ లీకులు, విద్యుత్ దీపాలు, ఇతర వనరులు సమకూర్చేందుకు అధికారులు దస్త్రాలు సిద్ధం చేశారు. ఇవి పూర్తయ్యాక మరికొన్ని పనులు గుర్తించి అభివృద్ధి చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని నిధులు విడుదల చేసే అవకాశం ఉంది. వాటి కోసం అధికారులు ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా ఏళ్ల క్రితం ఇరవై మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో రహదారులు ఏర్పాటు చేశారు. ఫెర్రో అల్లైస్ పరిశ్రమలు ఎక్కువగా ఉండడంతో ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నులు బరువుతో భారీ వాహనాలు ముడి సరుకుతో వస్తూ ఉన్నాయి. వీటి వల్ల గోతులమయంగా మారాయి. సుమారు ఇరవై కిలోమీటర్ల వరకు రహదారులు పాడయ్యాయి. పూర్తి స్థాయి కాలువలు నిర్మించాలి. సగానికి పైగా దీపాలు వెలగడం లేదు. విద్యుత్ డిమాండ్ మేరకు ఆరు వందల కిలోమీటర్ల వరకు నీటి సామర్థ్యం పెంచాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ప్రాథమిక వైద్యం కోసం డిక్షనరీ నెలకొల్పాలి. క్యాంటీన్ సదుపాయం కూడా కల్పించాలి. కీలక పనులు అయితే చేస్తామని చెప్తూ ఉన్నారు. అయితే బొబ్బిలిలో పారిశ్రామిక వాడలో అయితే మాత్రం ఐదేళ్లకు అభివృద్ధి జాడ గత ప్రభుత్వం కనిపించలేదు. కానీ ఇప్పుడు రెండు కోట్ల రూపాయలు అయితే మాత్రం రావడంతో ఇక్కడ బొబ్బిలిలో ప్రధానంగా మనం చూద్దాం. నిజంగా ఇక్కడ ఇక్కడ రాష్ట్రంలోనే ఏ జిల్లాలోనే లేనిది ఇక్కడ బొబ్బిలి యొక్క కాన్స్టిట్యున్సీలు అయితే మాత్రము ఇక్కడ కావలసినంత పారిశ్రామికకి ఇక్కడ భూమి అయితే మాత్రం ఉంది. ఇది ఇక్కడ ఐదేళ్ళు కూడా అభివృద్ధి అనేది జాడ అనేది లేదు. బొబ్బిలి పారిశ్రామిక వాడకైతే మాత్రము మెరుగు ప్రణాళికలకు మౌలిక సదుపాయాలకు నిధులు మంజూరయ్యాయి. అయితే ఇక్కడికి ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే మాత్రము ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికైతే మాత్రం సదుపాయం అంత భూమి ఉంది, పక్కా రోడ్లు ఉన్నాయి, ఎలక్ట్రికల్ కూడా ఉన్నాయి. కానీ చాలా వరకు అయితే మాత్రం ఉపాధి అవకాశాలు లేకపోవడం అనేది చాలా ఆశ్చర్యానికి గుర్తు చేస్తూ ఉంటుంది. అయితే ఒకసారి చూద్దాం, యూనిట్లు ఏర్పాట్లు మొత్తం ఎన్ని ఉన్నాయంటే మొత్తం ఏర్పాట్లు కావాల్సినవి ఐదు వందల ఇరవై, కానీ వచ్చినవి మూడు వందల రెండే, పనిచేస్తున్న నూట ఇరవై ఒకటి, మూతపడ్డవి డెబ్బై ఏడు. వివిధ దశల్లో పారిశ్రామిక వాడలో ఉపాధి ఉన్నవి తొమ్మిది వేల మందికి ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఉపాధి పొందుతున్న వాళ్ళు ఐదు వందల యాభై ఏడు మాత్రమే ఉన్నారు. అయితే దీన్ని చూడండి ఒకసారి, తొమ్మిది వేల మందికి ఉపాధి అవకాశాలు ఇచ్చే ఇండస్ట్రీ అయితే మాత్రం బొబ్బిలి పారిశ్రామిక వాడలో ఉంది. కానీ కేవలం ఐదు వందల యాభై ఏడు మందికి మాత్రమే ఇక్కడ ఉపాధి పొందుతూ ఉన్నారంటే అసలు ఏం జరుగుతుంది? వాస్తవంగా చెప్పాలంటే ఇలాంటి సదుపాయము అవకాశాలు ఎక్కడ కూడా ఏ కాన్స్టిట్యున్సీలో జరగదు. కానీ గత పాలకులు అయితే మాత్రం ఎందుకు గాలికి వదిలేశారు? కానీ ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వంలో పారిశ్రామిక వాడను ఖచ్చితంగా సీరియస్ తీసుకొని ఇక్కడ కావాల్సిన నిరుద్యోగతకు ఇక్కడ పోవాలి, ఇక్కడ ఉపాధి అవకాశాలు ఇక్కడ కల్పించాలి. ఇక్కడ కావాల్సిన ఆల్రెడీ కూడాను ఇక్కడ ఇంత ఇండస్ట్రీస్ ఉన్నప్పటికీ కూడాను ఎందుకు అసలు ముందంజ వేయడం లేదో అర్థం కాని పరిస్థితులు అయితే ఉన్నది. అయితే ఇక్కడ మురళీమోహన్ రావు జోనల్ ప్రబంధకుడు ఏం చెప్తున్నారో చూద్దాం. ప్రభుత్వం విడుదల చేసిన నిధులతో కీలక పనులు చేపట్టనున్నాం. తొలేత రహదారులు మరమ్మతులు పూర్తి చేస్తాం. అభివృద్ధి పనులు జరగాలంటే మరికొన్ని నిధులు అవసరం, వాటి కూడా ప్రతిపాదనలు పంపామని ఇక్కడ జోనల్ ఇక్కడ ఏ ఏపీఐఐసి ఇక్కడ చెప్తూ ఉన్నారు, మురళీమోహన్ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్న కొన్ని కొద్దిపాటి అయినా సరే ఇప్పుడు ఉపయోగంలో ఉన్న ఇక్కడ పరిశ్రమలు అయితే మాత్రం చాలా వరకు గోతులు అనేవి మొత్తం కూడా పాడైపోయి ఎలక్ట్రికల్ కూడా ఇబ్బందిగా ఉంది. సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తాం, వీటి నిధులు అయితే చాలవు. కానీ రాబోతున్న రోజుల్లో ఉన్న ఇంకా కొన్ని కేంద్రం నుంచి కూడా నిధులు రావాల్సి ఉంది. వాటి వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా మేము అభివృద్ధి చేస్తామని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ అన్నింటిలో కల్లా నిరుద్యోగత పోవడానికి అయితే మాత్రము ఖచ్చితంగా వీటికి కావాల్సిన అధికారులు ప్రజాప్రతినిధులు అయితే చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల కూడాను అన్ని యొక్క మౌలిక సదుపాయాలు ఉన్నప్పటికీ కూడా బొబ్బిలి ప్రాంతం అనేది వెనకబడుతూ ఉండడం అనేది ప్రజలు చాలా ఆశ్చర్యానికి గురవుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. జలధారి అధ్వానం, హలదారి నిర్వేదం, పూడిక పేరుకుపోయిన ఇరవై ఎనిమిదవ ఎల్కాలువ చూస్తూ ఉన్నాం. అన్నదాతలకు ఏటా సాగునీటి అవస్థలు తప్పడం లేదు. గత ప్రభుత్వం నిర్లక్ష్య కారణంగా మొడ్డువలస ప్రధాన కాలువ, దీనిపై ఉన్న పలు కాలువల పరిస్థితి కూడా నేడు దీనస్థితిలో ఉంది. ఏలుగా అభివృద్ధి చేయకపోవడం, కాలువ పడ్డ గండ్లు పూడ్చకపోవడం, పూడికలు తీయకపోవడం, ఖరీఫ్ రబీ సమయంలో రైతులు నానా అవస్థలు పడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వమైన దృష్టి సారించి ఇక్కట్లు తీర్చాలని కోరుతూ ఉన్నారు. గ్రామాల మధ్య మనం చూస్తూ ఉన్న గండి కొట్టేసింది, పూర్తిగా మొత్తం పేరుకుపోయిన కాలువలు మనం చూస్తూ ఉన్నాం. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎకరాలకు ఆయకట్టుకు మడ్డువలస ప్రధాన ఉప కాలువ ద్వారా సంతకవిటి, రేగడి, వంగర, రాజా, సిగడాం మండలాలకు ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎకరాలకు ఖరీఫ్లో సాగునీరు అందాలి. కాలువలు బాగు చేయకపోవడంతో గత ఏడాదిలో ఖరీఫ్ శివారు గ్రామాలకు నీరు అందలేదు. దీనివల్ల చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. పదివేల ఐదు వందల ఎకరాలకు నీరు అందలేదు. దాంతో రైతులకు సుమారు యాభై మూడు కోట్ల మేరకు నష్టం వాటిందని రైతులు వాపోతూ ఉన్నారు. చర్యలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పటికి చూసారా, పదివేల ఐదు వందల ఎకరాలంటే యాభై మూడు కోట్ల రూపాయలు ఆర్థిక నష్టం అనేది రైతులకి అనేది జరగడం జరిగింది. ఇది కేవలం గ్రామీణ ప్రాంతంలో చివరి దశ వరకు నీరు వెళ్ళకపోవడమే. ఇది చాలా దురదృష్టకరం. ఎప్పటికైనా సరే అధికారులు నివేదిక పంపించడం కాదు, పూడికలు తీయాలి. షట్టర్లు వచ్చే నీరునన్ని కూడా ఉపయోగకరమైన రైతాంగానికి ఖచ్చితంగా ఒక పెద్దపీట వేయవలసిన బాధ్యత కూడా ఉంది. అలాగే ఒక జిల్లాలో ఒక ప్రధాన అంశం చూద్దాం. ప్రతి పంచాయతీలో ఆదర్శం. జిల్లాలో రెండు వందల ఎనభై ఐదు పాఠశాలల ఏర్పాటుకు ప్రతిపాదనలు. కూటమి ప్రభుత్వం పాఠశాల విద్యలో పలు సంస్కరణలు తీసుకువస్తుంది. ప్రధానంగా ఉపాధ్యాయులు వ్యతిరేకిస్తున్న జీవో నెంబర్ నూట పదిహేడును రద్దు చేసి దాని స్థానంలో ఐదు రకాల బడులు వచ్చి వచ్చే ఏడాది నుంచి అమలు చేయనున్నారు. ఆ మేరకు జిల్లా విద్యాశాఖ ప్రతిపాదనలు సిద్ధం చేశాం. జిల్లాలోని పదిహేడు వందల పదిహేడు ప్రాథమిక యూపీ ఉన్నత పాఠశాలను ఐదు రకాలుగా మార్పు చేశారు. ఇందులో ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో ప్రధానమైనవి. ప్రాథమిక విద్యలో నాణ్యత పెంచడం దీని ఉద్దేశం. ప్రతి పంచాయతీలో ఇవి ఒకటి ఉండేలా చర్యలు తీసుకుంటామంటున్నారు. పెద్ద పంచాయతీలు అయితే మాత్రం రెండు మూడు అవకాశం ఉంది. జిల్లాలో రెండు వందల ఎనభై ఐదు పాఠశాలలు ఆదర్శ బడులుగా మార్చేలా విద్యాశాఖ ప్రతిపాదనలు రూపొందించింది. వీటి ఏర్పాట్ల భాగంగా గత ప్రభుత్వం నూట యాభై ఆరు ఉన్నత పాఠశాలలో విలీనమైన మూడు నాలుగు ఐదు తరగతులు వెనక్కి తీసుకొచ్చారు. పాఠశాల యాజమాన్య కమిటీల ఆమోదం మేరకే వీటిని నిర్వహిస్తామని అంగీకరించుకుంటే యథాస్థితిలో ఉంచుతామన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ప్రత్యేకతలు అయితే ప్రతి పంచాయతీల ఆదర్శం ప్రత్యేకతలు అయితే చెప్తూ ఉన్నారు. ఆదర్శ పంచాయతీలో ఒకటి ఐదు తరగతుల్లో ఒక ఉపాధ్యాయుని నియమిస్తారు. అరవై మంది విద్యార్థులకు ఐదుగురు ఉపాధ్యాయులు ఉంటారు. ఆదర్శ పాఠశాలలు లేని చోట్ల నలభై ఐదు విద్యార్థులు ఉన్న ఐదుగురు ఉపాధ్యాయులు నియమిస్తారు. ఫౌండేషన్ పాఠశాల అంగన్వాడీతో పాటు ఒకటి రెండు తరగతులు ఉంటాయి. బేసిక్ ప్రైమరీ పాఠశాలలో విద్యార్థులను సంఖ్యను బట్టి ఉపాధ్యాయులు కేటాయిస్తారు. యూపీ పాఠశాలలో ఆరు ఏడు ఎనిమిది తరగతుల్లో ముప్పై లోపు విద్యార్థులు ఉంటే సమీప ఉన్నత పాఠశాలలో విలీనం చేసి వారికి కూడా రవాణా ఛార్జీలు చెల్లిస్తారు. అరవై మందికి పైబడితే ఉన్నత పాఠశాల అప్గ్రేడ్ చేస్తామని చెప్తూ ఉన్నారు. అయితే ప్రతిపాదనలు ఇలా ఉన్నాయి. పాఠశాల సంఖ్య ఫౌండేషన్, బేసిక్ ప్రైమరీ, ఆదర్శ ప్రాథమిక ప్రాథమిక ఉన్నత పాఠశాలలు చూస్తూ ఉన్నాం.
ఏ ఒక్కటి మూతపడదు. ఇక్కడ గుణాత్మక విద్యను అందించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. యూపీలను ఉన్నతీకరిస్తాం. ఈ క్రమంలో ఏ ఒక్క పాఠశాల మూయబోయాం. వీటి ఏర్పాటులో పాఠశాల యాజమాన్య కమిటీల సభ్యులు సహకరించాలని ఇక్కడ వి- విద్యాశాఖ అధికారి మాణిక్యనాయుడు చెప్తూ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే మాత్రము ఇది విద్యలో ఎంత లోపం ఉందనేది ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి తెలుసు, తల్లిదండ్రులకు తెలుసు, విద్యార్థులకి తెలుసు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో ఇప్పటికీ కూడాను చాలా వరకు అయితే మాత్రం స్కూల్ శిథిల వ్యవస్థకైతే చేరాయి. ఇప్పుడు ఉన్నది మెరుగుపరచడం పక్కన పెడితే ఉన్న వాటినైనా సరే ఖచ్చితంగా సీరియస్ తీసుకోవాల్సిన బాధ్యత జిల్లా అధికారికి తెలిసినప్పుడు కూడాను నివేదికల గురించి మాట్లాడకుండా చాలా వరకు అయితే మాత్రము స్కూళ్ళన్నీ చాలా పాడైపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే వాస్తవాలు తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉన్నత ప్రామాణిక విద్యను గ్రామీణ ప్రాంతంలో ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా వీటిపైన చాలా సీరియస్ తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. చూస్తూ ఉండండి ఎంఈ న్యూస్. నేను మీ ఎంఈ నాయుడు.